హెర్నియా సమస్యతో బాధపడుతున్న వాళ్లకు ఒక సువర్ణ అవకాశంగా ఈ నెల పదవ తేదీ నుండి పదిహేడవ తేదీ వరకు ఏడు రోజుల పాటు ఉచితంగా విజయనగరంలో తిరుమల మెడికవర్ హాస్పిటల్లో ఉచిత మెగా వైద్య శిబిరం ద్వారా లాప్రోస్కోపిక్ మరియు ఓపెన్ సర్జరీలను నిర్వహిస్తున్నామని Tirumala Medicover hospital chairman doctor K Tirumala Prasad తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. వాటి వివరాలు మీకోసం.
నేను Doctor Tirumala Prasad, practicing surgeon for the last forty years and laparoscopic surgery for the last thirty two years and robotic surgery for the last two years. ఈ వన్ వీక్ తిరుమల మెడికవర్ హాస్పిటల్లో హెర్నియా గురించి క్యాంప్ చేయడం అవుతుందండి. హెర్నియా అనేది ఏంటంటే బాడీలో ఏ పార్ట్లో కానీ చిన్న గ్యాప్ వస్తే ఆ గ్యాప్లోంచి పేగు బయటకు వస్తుంది, దాన్ని హెర్నియా అంటారు. ఎక్కడ బాడీలో ఎవరికి లేడీస్కి వచ్చినా జెంట్స్కి వచ్చినా ట్రీట్మెంట్ సర్జరీ. అయితే రకరకాల హెర్నియాలు ఉంటాయండి. కాదు, పైన వచ్చే హెర్నియాని ఎపిగాస్ట్రిక్ హెర్నియా అంటాం, బొడ్డు దగ్గర వచ్చే హెర్నియాని అంబిలికల్ హెర్నియా అంటాం, సర్జరీ తర్వాత వచ్చే హెర్నియాని పోస్ట్ ఆపరేటివ్ హెర్నియా అంటాం. అయితే డిఫరెంట్ డిఫరెంట్ హెర్నియాలు ఉంటాయండి. దానికి ట్రీట్మెంట్ ఏంటంటే ఇదండి, కడుపు చూడొచ్చు. కడుపులో ఈ ఈ పార్ట్లో గ్యాప్ వచ్చింది, గ్యాప్ వస్తే హెర్నియా వచ్చింది. యూజువల్గా కా మగవాళ్ళలో ఎక్కువ కామను. అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్ అంటే లేడీస్లో కూడా చాలా కామన్ ఉంటుంది. సిజేరియన్ తర్వాత కానీ, గర్భసంచి ఆపరేషన్ కానీ, any operation abdomen wall stretch అయి ఉంటుంది కాబట్టి దానికి దాంట్లో నుంచి పేగు బయటకు వచ్చి దానివలన ప్రాబ్లమ్స్ వస్తాయి. సో అదే కాకుండా మనం ఇది ట్యూబ్ అనుకోండి, దీనికి పంచర్ అయితే ఏమవుతుందండి, పంచర్ అయితే మనం ప్యాచ్ చేయాలి. అలాగే ఈ హెర్నియా బాడీలో ఏ పార్ట్ ఇదైనా కానీ ఆ పార్ట్కి లేటెస్ట్గా పాతకాలం నాడు కుట్లు వేసేవాళ్ళు, ఇప్పుడు కాకుండా ఒక మెష్ ప్యాచ్ చేస్తాం అన్నమాట. ఆ పార్ట్ చేయటం వల్ల ఏంటంటే ఫ్యూచర్లో ఆ మెష్ బాడీలో కలిసిపోయి టిష్యూ స్ట్రెంగ్త్ వచ్చి హెర్నియా రాకుండా ఉంటుంది. హెర్నియా రావడానికి డిఫరెంట్ కారణాలు ఉంటాయండి. పైనుంచి చూసుకుంటే ఏదైనా దగ్గు వచ్చినా, అలాగే లంగ్స్లో, అలాగే ప్రాస్టేట్ ఉన్నా, మజిల్స్ వీక్ అయినా, సర్జరీ చేసి ఓపెన్ చేసినా, మోషన్స్ పైల్స్ అలాంటివి ఉన్నా కానీ స్ట్రెయిన్ అయితే, ఎస్పెషల్లీ యాభై ఏళ్ళు దాటిన వాళ్ళకి మజిల్స్ వీక్ అవుతాయి కాబట్టి బయటకు వచ్చే వీక్ అయిపోయి పంచర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ట్రీట్మెంట్ ఓన్లీ సర్జరీ సర్జరీ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయండి. ఓపెన్ సర్జరీ ఓపెన్ సర్జరీ కుట్లతో కోయటం, లేకపోతే మెష్ పెట్టడం. లేటెస్ట్గా మెష్లో కూడా రకరకాలు ఉన్నాయండి. అలాగే లాప్రోస్కోపీ చేయటం, అంటే కోత లేకుండా లోపల మెష్ పెట్టడం. అలాగే ఇంకా స్టిల్ అడ్వాన్స్డ్ అంటే మన దగ్గర రోబో ఉంది, రోబోట్తో కూడా చేయొచ్చు అన్నమాట. ఈ ఎనీవే చాలామంది రూరల్ ఏరియాలో తెలియక బాధపడుతూ ఉన్నవాళ్ళు ఉన్నారన్నమాట. వాళ్ళకి అందరికీ అవకాశం ఇవ్వడానికి వన్ వన్ వీక్ క్యాంప్ పెట్టాం. దీనివల్ల ఏంటంటే మోర్ ఫెసిలిటీ ఉపయోగించుకోవచ్చు.